జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేటీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
రోజు వరంగల్లో జరిగే భారీ బహిరంగ సభకు మన సిరిసిల్ల నియోజకవర్గం నుంచి పెద్ద మొత్తంలో మన కార్యకర్తలు, నాయకులు తరలి వెళ్తున్నారు. దానిలో భాగంగానే తంగళ్లపల్లి మండలం నుంచి పెద్ద ఎత్తున నాయకత్వం అంతా తరలిపోతుంది. మరి కొంతమంది మరి అడుగుతున్నారు, ఇది బీఆర్ఎస్ఆ లేకపోతే టీఆర్ఎస్ఆ ఏదో అని అడుగుతున్నారు. ఇవాళ అక్కడ సభను చూసి అది ఏదో మీరే సమాధానం చెప్పాలని వారిని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. మరి దాదాపుగా 10 సంవత్సరాల కాలంలో 50 ఏళ్ల నుంచి స్వతంత్రం వచ్చిన నుంచి చేయని అభివృద్ధిని కేవలం 10 సంవత్సరాల్లో చేసి చూపించినారు. అవన్నీ మీ కళ్ళకు కనబడతలేవని ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ప్రజలందరూ ఎన్నో హామీలను, ఉచిత హామీలను, మోసపూరితమైన హామీలను, 420 హామీలను నమ్మి ఓట్లేసి ఈరోజు బాధపడుతున్నారు. మళ్ళీ అందరూ మాకు కేసీఆర్ కావాలి, మాకు టీఆర్ఎస్ పార్టీ కావాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఈ బహిరంగ సభ ద్వారా మీ అందరికీ మరి సవాలు విసురుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాబోయే కాలంలో మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మళ్ళా మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ కాలం నుండి మీరు ఈ సిరిసిల్ల నియోజకవర్గానికి కేటీఆర్ కొన్ని వందల వేల కోట్లతోటి అభివృద్ధి చేసిండు. దాంట్లో ఒక 10 పైసల మందమన్నా మీరు అభివృద్ధి చేసి చూపెట్టాలని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మరి పేన నాయకులు, కార్యకర్తలందరం యథావిధిగా పోయి క్షేమంగా రావాలని నేను మన నాయకులను, కార్యకర్తలందరికీ విన్నవిస్తున్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండల కేంద్రంలోని మరి 24 సంవత్సరాలు పూర్తి చేసుకొని 25వ సంవత్సరంలో అడుగెడుతున్న పార్టీ ఆవిర్భావ రజతోత్సవ సభకు మరి తంగళ్లపల్లి మండలం నుండి పెద్ద ఎత్తున తరలి వెళ్ళడం జరుగుతుంది. రాదనుకున్న తెలంగాణను సాధ్యం చేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రంలోని సబ్బండ వర్గాల సంక్షేమే ధ్యేయంగా మరి తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు గారు మరి మొట్టమొదటి సభ ఈరోజు మరి కేసీఆర్ సభ, బీఆర్ఎస్ సభ, ప్రజల సభను మరి తరలి వెళ్ళి కేసీఆర్ గారు ప్రసంగించే మంచి మాటలు మరి రాబోయే రోజులలో పార్టీని మరి బలోపేతం చేయడానికి, ఇంకా ప్రతిష్టమైన బలోపేతం చేయడానికి మరి కేసీఆర్ గారు మాట్లాడే మాటలు మరి తెలంగాణ రాష్ట్ర ఆవత్ ప్రజలందరూ మరి తరలి వెళ్ళడం జరుగుతుంది. మరి కేసీఆర్ గారి ప్రసంగాన్ని విని మనం క్షేమంగా మళ్ళా ఎవరి ఇంటికి ఎవరి గ్రామానికి వాళ్ళు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ మరి మా తంగళ్లపల్లి మండలం నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులం, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు, మహిళా సోదరి సోదరి మనందరం మరి తరలి వెళ్ళడం జరుగుతుంది. జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమ నేత, ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు 25 సంవత్సరాల క్రితం నెలకొల్పినటువంటి తెలంగాణ రాష్ట్ర సమితి తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం, రాష్ట్ర సాధన కోసం స్థాపించి ఈరోజు రజతోత్సవ వేళ ఈరోజు భారీ బహిరంగ సభను మనం వరంగల్లో భారీ ఎత్తున నిర్వహించుకోవడం జరుగుతుంది. నభూతో నభవిష్యతి అనే విధంగా నిర్వహిస్తున్నటువంటి ఈ భారీ బహిరంగ సభకు ఈరోజు మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అన్ని గ్రామాలలో మరియు ముఖ్యంగా మండల కేంద్రంలో కూడా జెండా ఆవిష్కరణ చేసుకొని ఈరోజు వరంగల్కు బయలుదేరి వెళ్తున్నాం. మరి లక్షలాది మందితో జరుగుతున్నటువంటి ఈ సభలో మరి గౌరవ మాజీ ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రసంగించున్నారు. వారు ఏం చెప్తారు అని వినడానికి లక్షలాదిగా కార్యకర్తలు, ప్రజలు మరి చాలా మంది వస్తున్నారు. వారందరిని ఉద్దేశించి కేసీఆర్ గారు ప్రసంగించనున్నారు. మరి ఈ సందర్భంగా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి మా తంగళ్లపల్లి మండల బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రాష్ట్ర ప్రజలకు కూడా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.